Jai ho Kisan అగ్రిటెక్. ప్రతి క్షణం రైతన్న వెన్నంటి ఉండే నేస్తం. Jai ho Navarathna మొక్కలలో రోగ నిరోధక శక్తిని పెంచి ముఖ్యంగా వరి, గోధుమ మరియు చెరకు పంటలలో ప్రారంభ దశలో వచ్చు చాలా రకాల కాండం తొలుచు పురుగులను నివారిస్తుంది. పంటలు: వరి, గోధుమ మరియు చెరకు మొదలైనవి. మోతాదు: jai ho navarathna ఎకరాకు మూడు కేజీలు, నాటిన పదిహేను నుంచి ముప్పై ఐదు వరకు రోజుల మధ్య చల్లుకోవచ్చు. jai ho rytex ఇది పచ్చ పురుగు, లద్దె పురుగు, రసం పీల్చే పురుగులను సమూలంగా అరికడుతుంది. పంటలు: వరి, మిరప, ప్రత్తి, అపరాలు, కూరగాయ పంటలు. మోతాదు: ఎకరానికి రెండు వందల యాభై మిల్లీ లీటర్లు పిచికారీ చేసుకోవాలి. ఒక ఎకరానికి రెండు వందల యాభై మిల్లీ లీటర్లు మందు మోతాదును ఒక వంద నుండి నూట ఇరవై లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకొనవలయును.